ఇది పాలాకు, మామూలు పాలన్నమాట. ఈ పాలు కారేవన్నీ natural pain relief, pain killers కాదు. వాళ్ళు కిల్ చేస్తారు, మనం రిలీఫ్ చేస్తాం. మనం కిల్లర్స్ కాదు, మనం రిలీఫ్. అలా ఏంటంటే దీని పాలు కారుతాయి కదా, యాక్చువల్గా స్టమక్ పెయిన్ వస్తుంది అనుకోండి, ఇలా ఇరిస్తే పాలు వస్తాయి. ఒక చుక్క మజ్జిగ వేసి తాగేస్తే ఆ స్టమక్ పెయిన్ వెంటనే తగ్గిపోద్ది. అది ఏ పెయిన్ అనవసరం, స్టమక్ అయితే చాలు. స్టమక్లో ఏ మూల వచ్చినా ఎనీ పెయిన్, ఏ కాలో ఏలుకో వేసామని పని చేయదు. మామూలుగా ఏంటంటే ఇప్పటికీ ఇంకా రిమోట్ ఏరియాల్లో కాకా హోటల్ ఉంటాయి, అంటే చిన్న చిన్న పాకల హోటల్ ఉంటాయి, బాగుంటాయి, బాగా చేస్తారు వాళ్ళు, టేస్ట్ చాలా బాగుంటుంది, న్యాచురల్గా చేస్తారు. వాళ్ళు టిఫిన్లకి ప్లేట్లు పెట్టిస్తారు, ఈ ఆకుల్లో పెట్టిస్తారండి. ఈ ఆకుల్లో టిఫిన్ చేసామనుకోండి ఏమో తెలుసా, స్టమక్ అంతా వాష్ అవుట్ అయిపోద్ది అనమాట, డిటాక్సేషన్ అయిపోతుంది. దీనిలో తింటే స్టమక్ పెయిన్స్ రావు, డైజెషన్ పెరుగుతుంది, అంటే జీర్ణ శక్తి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ఎన్ని ఉపయోగాలు ఉంటాయి ఈ పాలాకుతో అలా అన్నమాట. అలా దీనికి రెండు కాయలు ఉంటాయి అలాగా, ఆ కాయలు దీని లాటిన్ నేమ్ కూడా హోలరైనా యాంటీ డిసెంట్రికా. డిసెంట్రీ అంటే మోషన్స్ అనమాట, మోషన్స్ తగ్గిస్తాని. ఆ గింజలు మజ్జిగలేసి తాగితే మోషన్స్ తగ్గుతాయి. అలా వచ్చినప్పుడు గింజలు దాచుకుని మనం మోషన్స్లో వాడుకోవచ్చు ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ లాగా. ఈ పాలాకులు మామూలుగా భోజనం సంవత్సరానికి ఒక్కసారైనా, అంటే వనభోజనం ఎందుకు పెట్టారంటే వెళ్ళి ఏదో ఆకులు తింటామని. <laughs> వనాల్లోకి వెళ్ళి మళ్ళీ ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ చెప్పులు ఎట్టుకెళ్ళామనుకోండి, అది వనభోజనం అవ్వదు.